Welcome to my channel hello Madanapalle. మనమైతే ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈరోజైతే మనం ఈ వీడియోలో అనంతపురం, కోలార్, వీకోట, పలమనేర్, వడ్డిపల్లి, మదనపల్లి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ధరలు పెరిగాయా తగ్గాయా అన్ని పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో అయితే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా ధరలు ఎలా ఉన్నాయో ఏ విధంగా వివరించానో మీకు తెలుస్తుంది. మీరు స్కిప్ చేసి కొంచెం కొంచెం చూసి మీకు ఏం ధరలు అర్థం కావు. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా అయితే ఫస్ట్ ఇక్కడ మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుందాం. ఫస్ట్గా అయితే దిగుమతి అయితే నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అయితే మనం అయితే వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే దిగుమతి అయితే కొంచెం అయితే తగ్గడం జరిగింది. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే దిగుమతి నిన్నటికంటే తగ్గడం జరిగింది. క్వాలిటీలు కూడా ఈరోజు అయితే తగ్గడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవైతే ఈరోజు ఎక్కువ వచ్చాయి. క్వాలిటీలు అయితే నిన్నటికంటే తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న చూసుకుంటే ధర అయితే టాప్ రేట్ అయితే ఆరు వందలు అయితే పలకడం జరిగింది. ఈరోజు అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే మదనపల్లిలో యాభై రూపాయలు అయితే ధరలు అయితే తగ్గడం జరిగాయి. ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి మొదలై నూరు నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. మదనపల్లిలో అయితే ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉన్నాయి కాబట్టి వీటి ధరలు అయితే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ఇవి ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు, మీడియాలు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లిలో పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు క్లాస్ వరకు చూసుకుంటే ఇవి ప్రారంభ ధర నాలుగు వందల నుంచి మొదలై నాలుగు ఇరవై, నాలుగు నలభై, నాలుగు అరవై, నాలుగు ఎనభై, ఐదు వందల వరకు అయితే ఈ క్వాలిటీలు క్లాస్ సరుకు పలకడం జరిగింది. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్లాస్ పలికింది. ఇక మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే పలికింది. నేను ఎందుకంటే పోల్చుకుంటే యాభై రూపాయలు అయితే ఈరోజు ధర తగ్గడం జరిగింది. ఇక వడ్డిపల్లి, పలమనేర్, వీకోట, కోలార్, అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్స్ ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే మొదటగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ ఈ పొడికాయలు, ఈ ఊజీకాయలు, ఈ తేమకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ ఇవన్నీ మినహాయిస్తే ఒక సెకండ్ ఒక రకంగా ఉండే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు అవన్నీ కలిపి చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల పది రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. చిన్న బాక్స్ పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర నిన్న సేమ్ లాగే నిన్న కూడా ఈరోజు ధర పలికింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల వరకు ధర చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా కోలార్లో ధరలు పలికాయి. ఇక వీకోట చూసుకుంటే ఇక్కడ కూడా రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే వీకోటలో సేమ్ నిన్నలాగే ఇక్కడ కూడా వీకోటలో కూడా నిన్నలాగే రెండు వందల నుంచి మూడు వందల వరకు పలికింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలమనేరులో ధరలు వెళ్ళాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పలమనేరులో అయితే తొంభై రూపాయలు అయితే ఈరోజు అయితే పెరగడం జరిగింది ధర.
ఇక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై వరకు అయితే పలమనేరులో పలికింది. తొంభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక వడ్డీపల్లిలో చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే వడ్డీపల్లిలో ధరలు వెళ్ళాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డీపల్లిలో ఇరవై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే అన్ని మండీల్లో అన్ని రకంగా చూసుకుంటే ఈరోజు కొన్ని మండీలు తగ్గినా కొన్ని ఊర్లలో పెరగడం జరిగింది. ఇంకా మదనపల్లిలో వచ్చి యాభై రూపాయలు తగ్గడం జరిగింది. అనంతపురంలో వచ్చి నిన్న రేట్లు పలికాయి. కోలార్లో నిన్న రేట్లు పలికాయి. వీకోట్లో నిన్న రేట్లు పలికాయి. పలమనేరులో తొంభై రూపాయలు పెరిగింది. వడ్డీపల్లిలో వచ్చి ఇరవై రూపాయలు పెరిగింది. ఇక ఈ పూర్తి సంవత్సరం మీకు యూస్ఫుల్ కనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.